తెలుగుదేశం కూటమి సభ్యులు పవన్ కళ్యాణ్ గారు మరియు లోకేష్ గారు, పురంధరేశ్వరి గారు అందరూ జగన్ గారిని జైల్లో పెట్టేదానికి చాలా ముమ్మరంగా ప్రయత్నం చేస్తున్నారు. పురంధరేశ్వరి గారి దగ్గర కూడా లిక్కర్ స్కామ్ సంబంధించిన ఢిల్లీలో దానికి సంబంధించి కూడా జగన్కి సంబంధాలు ఉన్నాయని చెప్పని ఆ ఫైల్స్ ఎతకుతున్నారు. తర్వాత అనేక రకాలుగా ఫైల్స్ని చేసి కేసులు పెట్టి ఇమీడియట్గా జగన్ గారిని జైలుకి పంపించాలా మూడు నెలల్లో రెండు నెలల లోపలనే అని చెప్పి వాళ్ళు చాలా ముమ్మరంగా ప్రయత్నం చేస్తున్నారు. తర్వాత ఈయనకి పాత కేసులు ఉన్నాయి కదా, ఆ బెయిల్ కూడా రద్దు చేయించి అప్పుడు లోపలికి పంపించేసి రెండు సంవత్సరాలు శిక్ష పడిందంటే ఇంకా పోటీ చేసేదానికి కూడా లేదు. అలా ముమ్మరంగా ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పుడు వీళ్ళు మామూలుగా ఇప్పుడు జైల్లో వేయించాలనుకుంటున్నారు. చంద్రబాబు నాయుడు గారిని జగన్ గారు కొంచెం రోజులు ఎలక్షన్స్ ఉండగా అప్పుడు లోపల వేయించినారు. అప్పుడు ఏమవుతుంది, సానుభూతి వస్తుంది ఎక్కువ. ఆయనకి సానుభూతి చాలా ఉపయోగపడింది. ఆయన అనేక దగ్గరలో కూడా స్ట్రైకులు చేశారు, ఆయన్ని లోపల పెట్టినారని చెప్పని అనేక రకాలుగా జరిగాయి. అంటే ఎవరన్నా ఎలక్షన్స్ ముందు పెట్టుకొని అరెస్ట్ చేస్తారా? వీళ్ళు ఏం చేస్తున్నారు, ఇప్పుడు కానీ వాళ్ళు జైల్లో పెట్టేస్తే ముందుగానే తర్వాత చాలా రోజులకు మర్చిపోతారు జనాలు. ఆంధ్ర జనాలు చాలా తొందరగా మర్చిపోతారు ఏ విషయాన్నైనా. అందువల్ల ఇప్పుడు ఈయన్ని ఇప్పుడే జైల్లో కానీ పెట్టేస్తే ఆ తర్వాత పార్టీ అంతా దెబ్బతినిపోద్ది, ఆ పదకొండు మందిలో చాలా మందిని లాగేస్తారు ఎమ్మెల్యేలని అని చెప్పని. జగన్ గారు భారతి గారిని పెట్టాలనుకుంటే ఒకవేళ ఆ పార్టీ అధ్యక్ష పదవిగా ఆమె కూడా ఒకవేళ జైలుకు పంపిస్తారేమో. ఇంతకుముందు అంటే ఆయన జైలుకు పోయినప్పుడు చెల్లెలు అమ్మ ఉన్నారు, అప్పుడు ఆ పార్టీని నడిపారు వాళ్ళు. ఇప్పుడు ఎటా చేస్తారు, పార్టీ దెబ్బతినిపోద్ది అని చెప్పి ప్రయత్నం చేస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారిని జైలుకు పంపిస్తే ఆయనకి బలమైన సామాజిక వర్గం, ఆయన సామాజిక వర్గం సపోర్ట్ ఎప్పుడూ ఉంటుంది ఆయనకి. తర్వాత కోర్టులకు సంబంధించి కూడా ఆయనకి సపోర్ట్ ఉంటుంది ఎప్పుడు కూడా, న్యాయ సంబంధించి ఆయనకి మంచి పట్టుంది. తర్వాత మీడియా పట్టుంది, తర్వాత అనేక రకాల సపోర్ట్లు ఉన్నాయి. అందుకనే జగన్ గారు గెలిచిన రెండు సంవత్సరాలు కూడా ఆ జగన్ గారిని ఒక అడుగు కూడా ముందుకేనీయకుండా కోర్టుల ద్వారా అన్ని కేసులు వేసి అన్నీ ఆపగలిగాడు ఆయన. ఆయనకి అంత కెపాసిటీ ఉంది, ఆయన అధికారంలో ఉన్నా లేకపోయినా. జగన్ గారికి అటువంటి ఏది ఏ దేని మీద పట్టు లేదు, కనీసం పార్టీ కార్యకర్తల మీద కూడా పట్టు లేదు. తర్వాత సొంత సామాజిక వర్గాన్నే ఆయన అణగదొక్కిన దానివల్ల వాళ్ళు పట్టులేదు. అంటే ఈయనకి చాలా గడ్డు పరిస్థితి ముందు ఏర్పడాలి. అందుకని ఆయన మాట్లాడేటప్పుడు నేను అనేక రకాల బాధలు పడి వచ్చాను, ఇంకా బాధలు పడడానికి నేను రెడీగా ఉన్నానంటే ఆయన ముందుగానే అర్థమైపోయింది పరిస్థితి, వీళ్ళు గ్యారంటీగా జైల్లో పెడతారు అనే ఒక పరిస్థితి ఆయనకే అర్థమైంది. దానివల్ల ఆ మాదిరి అరిచారు. కనీసం తల్లి ఇప్పుడు అధ్యక్ష పదవి తీసుకుంటుందా అంటే చెల్లి వచ్చి అపోజిషన్ పార్టీలో ఉండంగా లేనిది ఇప్పుడు ఆమె తీసుకునే దానికి వీలు పడదు. ఇట్ట అనేక రకాల సమస్యల్లో వైసీపీ పడిపోయింది. ఇంత సమస్యలు పడతాయని ముందుగానే ఈయనకి ఐడియా ఉన్నప్పుడు అత్యంత జాగ్రత్తగా వ్యవహరించాలా. పార్టీ కార్యకర్తలకు కూడా కలవకుండా, ఎమ్మెల్యేలకు కూడా కలవకుండా ఈయన అసలు గమ్ముగా పరదాసాటు ఉండిపోయినాడు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఒప్పుకున్న లోకేష్ గారు ఒప్పుకోరు, లోకేష్ గారు ఒప్పుకున్న పవన్ గారు ఒప్పుకోరు, ఇట్టా పురంధరేశ్వరి గారు ఒప్పుకోరు. అంటే జైల్లో పెట్టడానికి ఇంతమంది రెడీగా ఉన్నారు. వాళ్ళ బంధుత్వం ఎంతుంది, వాళ్ళ సామాజిక వర్గం ఎంతుంది, అందరూ సపోర్ట్ వాళ్ళకుంది, మీడియా బ్రహ్మాండంగా సపోర్ట్ ఉంది. అందుకని జగన్ గారికి ఇప్పుడు గడ్డు కాలం. ఆయన భార్యను పెట్టుకొని అయినా సరే కొద్ది రోజులు పార్టీ నడపదామంటే అదైనా వీలు పడుతుంది లేదా, ఆమెను కూడా జైల్లో పెట్టడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఇది ఇట్లాంటి పరిస్థితి మామూలుగా ఏ నాయకుడికైనా చాలా కష్టమైన విషయం. ఇప్పుడు ఈయన జగన్ గారు కనీసం ఈ ఐదు సంవత్సరాలు ఆయన నిలకడగా నిలబడి జైలుకు పోకుండా కానీ బెయిల్ తెచ్చుకొని కానీ ఏ రకంగా పరిస్థితుల్లో అయినా సరే ఈ నిలబడగలిస్తేనే రాజకీయం ముందుకు చేయగలుగుతాడు. లేకపోతే పార్టీ కొలాప్స్ అయిపోతే ఆయనకు రెండు సంవత్సరాలు జైలు శిక్ష పడిందంటే ఆయన ముఖ్యమంత్రి అయ్యేదానికి వీలు పడదు. ఇవన్నీ ఇప్పుడు మెయిన్గా కేంద్రంలో ఏం చేస్తుంది, కేంద్రం కానీ సపోర్ట్ చంద్రబాబు నాయుడు గారికి చేసిందంటే ఆయన దూకుడుగా అరెస్ట్ చేసి లోపల పెట్టేస్తాడు. కేంద్రం సంబంధించిన కేసులు కానీ కేంద్రం కానీ జగన్ గారితో మోడీ గారు బాగానే ఉండారని ఆ ఉద్దేశంతో ఒకవేళ ఏమన్నా ఆయన్ని రిక్వెస్ట్ చేసుకుని ఆపగలిస్తే ఆగుతుంది, లేకపోతే ఎటువంటి పరిస్థితుల్లో ఇది ఆగే పరిస్థితి లేదు. దీని మీద మీ అభిప్రాయం ఏంది? గ్యారంటీగా జైలు పోతారని మీరు భావిస్తున్నారా? లేకుంటే మీ అభిప్రాయం తెలియ